హాఫ్ అవర్లో ఫైర్ కూడా కంట్రోల్ అయిపోయింది. Main cause of the accident presently మన ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఏం తెలిసింది, based on FSL team and clues team data, జనరల్గా వాళ్ళు ఈ ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు సల్ఫర్, కార్బన్, రాక్ సాల్ట్ అన్ని మిక్స్ చేస్తారు, గ్రైండింగ్ కూడా చేస్తారు విత్ అన్ ఐరన్ రాడ్. ఆ టైంకి ఒక స్పార్క్ వచ్చింది. Because of that spark the inflammable substances will immediately get caught and ఆటోమేటిక్గా అది ఫైర్ వస్తుంది మనకి. Because of that fire it got spread to the second unit, unit number 2 and unit number 1. అక్కడ స్ప్రెడ్ అయింది కాబట్టి this major incident happened. The main blast crater మనం ఎక్కడికి ఐడెంటిఫై చేసాము, that was in shed number 2. దానికి ఎఫ్ఎస్ఎల్ అన్ని శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అది ఎఫ్ఎస్ఎల్ టీమ్కి కూడా పంపించాము to find out what is the actual compounds which were used. Investigation సంబంధించి మన పోలీస్ స్టేషన్లోనే ఒక ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది under section 3 and 5 of Explosive Substances Act and section 105, 125A, 125B read with section 35 of BNS Act. దీనికి ఎస్డిపిఓ నర్సీపట్నం గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అండ్ ఓవరాల్ మనకి electricity department, fire department, medical and health department and FSL అందరూ మనకి సపోర్ట్ చేసుకుంటున్నారు to ensure quick investigation in this case. ఈ ఓనర్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, the main owner ఈ యాక్సిడెంట్లోనే చనిపోయారు. ఇంకా ఒక మేనేజర్ జానకి రామ్, అతని కూడా మేనేజ్ చేసేవాళ్ళు ఈ కేసు, ఈ ఫ్యాక్టరీ. సో అతని మీద కేసు పెట్టేసి నెగ్లిజెన్స్ ఏముంది, ఎటువంటి ఉందా లేదా అది కూడా వెరిఫై చేసుకుంటున్నాము. We are waiting for final reports from FSL and other departments. అది వచ్చిన తర్వాత మనం కేసు కూడా ఫైనలైజేషన్ చేసుకుంటాము. As a follow up action మొత్తం స్టేట్ వైడ్ మన ఫైర్ వర్క్స్ యూనిట్స్కి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉన్నాయి. అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా నిన్న రాత్రి నుంచి ఆల్ ఫైర్ వర్క్స్ యూనిట్స్, మన దగ్గర 21 ఫైర్ వర్క్స్ యూనిట్స్ ఆపరేషనల్ ఉన్నాయి. అన్ని కంప్లయన్సెస్ చేసుకుంటున్నారు, అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో చేసుకుంటున్నారు. మన సైడ్ నుంచి మనం వాళ్ళకి ఏం సజెషన్స్ ఇవ్వవచ్చు టు ఎన్షూర్ ఫైర్ సేఫ్టీ, అది కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి.
Next ఈరోజు DG fire safety sir Madireddy Pratap sir కూడా యాక్సిడెంట్ సైట్ విజిట్ చేశారు. అట్ the same time ఇంకా ఒక stand alone fire cracker unit కూడా విజిట్ చేశారు. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ప్లస్ సజెషన్స్, వాల్యుయబుల్ సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా మన ఎస్ఓపి లాగే తయారు చేసేసి మిగతా అన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ మీద ఇన్స్పెక్షన్ చేసేసి we will ensure that no such incident ever happens in the future. And plus, from police side, my deepest condolences to the family members of the deceased.